యూట్యూబ్ ద్వారా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏ ఇప్పుడు ఏమైందంటే ఒక తల్లి ఏపీలో పిల్లల కన్న తల్లిదండ్రులు చాలా అంటే చాలా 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 బాధపడుతున్నారు. వాళ్ళ కన్నీటి వాళ్ళ బాధలు చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాము. ఎందుకంటే జగన్ గారు వచ్చిన తర్వాత ఏవో మా భవిష్యత్తు మారుతుంది, మా బతుకులు మారుతాయని మేము ఎన్నో అను కలలు కన్నాము. కానీ ఈయన వచ్చిన తర్వాత మా పిల్లల బతుకులు నాశనం అయిపోయినాయి. ఇలాంటి పాలన అనేది మాకు వద్దే వద్దు, వద్దే వద్దు అని చెప్పి తల్లిదండ్రులు బాధపడుతూ ఏడుస్తున్నారు. ఎందుకంటే నేను ఒక తండ్రి ఆవేదన వినండి. ఆయన ఏం చెప్తున్నారంటే, నా పిల్లలని నేను కష్టపడి బాగా చదివించాను, స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయించాను, tenth English medium, seventh class, tenth class, intermediate, మళ్ళీ ఫీజులు కట్టి డిగ్రీలో జాయిన్ చేయించి, ఇంజనీరింగ్ చేయించి, డాక్టర్ కోర్సులు చేయించి, ఇంత చదువు నేను చదివిస్తే ఆఫ్టర్ ఆల్ ఈయన వచ్చిన తర్వాత ఏదో వాలంటీర్ల ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు అని చెప్పి పెట్టి వాలంటీర్లు ఐదు వేల రూపాయలు జీతం, అది శాలరీ. ఈ డిగ్రీ చదువుకున్న వ్యక్తి ఇరవై రెండేళ్ల వరకు ఎదిగిన వ్యక్తి ఐదు వేల రూపాయలకు పనిచేయాలా? అందుకంటే ఇంట్లో గమ్మున కూర్చోవచ్చు కదా.
చదివింది, మూడో అమ్మాయి డిగ్రీ చదివిందండి. కానీ ఉద్యోగాలకి చాలా బాధలు పడుతున్నాను. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లుగా పోస్టింగ్ ఇచ్చారు. ఇవ్వగానే వాళ్ళు వాలంటీర్గా జాయిన్ అయ్యారు.
ఐదు వేలు రెండు వందలు ఇంక్లూడింగ్ వాళ్ళ పేపర్తో సహా ఎందుకు అక్కడ కట్టి పడేస్తున్నాం?
ఎందుకు ఐదు వేల రూపాయలు? ఎవరికి కావాలి ఐదు వేల రూపాయలు? దేనికి కావాలి ఐదు వేల రూపాయలు? ఒక పూట రెస్టారెంట్కి వెళ్తే అయిపోతుంది, ఒక పూట సినిమాకి వెళ్తే అయిపోతుంది. అలాంటి ఐదు వేల కోసం నీకు ఊరు చేయాలా నెలంతా, నీకు రోజంతా వెళ్ళి? అదే ఇదే బాధ అయిపోతుంది. జగన్ గారు వచ్చిన తర్వాత నువ్వు ఇస్తే మంచి ఉద్యోగాలు ఇవ్వు, లేదా అసలు ఇవ్వమాకు. ఇలాంటి పనికిరాని ఉద్యోగాలు పెట్టి యువతను అనేది స్పాయిల్ చేయకు వాళ్ళ లైఫ్ని. ఇప్పుడు వాళ్ళు ఏం ఇప్పుడు మా పిల్లలు ఏమైపోయినారంటే దాంట్లో జాయిన్ అయిపోయినారు. రన్ రా వేరే జాబ్కి వెళ్ళండి రన్ వాళ్ళు వెళ్ళట్లేదు. అంత బాధ అయిపోతుంది, చాలా బాధ అయిపోయింది సార్ నాకు. నాకు జీవితం మీద విరక్తి అయిపోయింది. ఇక అసలు వద్దే వద్దు, ఏపీని వదిలి వెళ్ళిపోవాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇంత పాలన, ఈ పాలన నాకు నచ్చనే నచ్చట్లేదు. ఎందుకంటే జగన్ గారు ఇచ్చే ఉద్యోగాలు మాకు నచ్చలేదు. మీరన్నా వస్తే మంచి ఉద్యోగాలు ఇస్తారని ఆశిస్తున్నాం పవన్ అన్న అని చెప్పి ఆయన వేడుకుంటున్నాడు. pawan kalyan గారు దీనికి బదులుగా చెప్పాడు. ఆయన కరెక్టే. ఇప్పుడు డిగ్రీ చదివిన విద్యార్థికి ఒక ఐదు వేల రూపాయలు మీరు ఉద్యోగం ఇస్తే అది ఏమి ఉద్యోగము?
ఉన్నారు ఒక స్టార్టప్ చేసేవాళ్ళు ఉన్నారేమో, ఒక సైంటిస్ట్ కాగలవాడు అక్కడ ఆగిపోయాడేమో, పది మందికి ఉపాధి కల్పించి ఒక వ్యాపారస్తుడు ఉన్నాడేమో, ఒక చిన్నపాటి ఆటోమొబైల్ ఇంజనీర్ ఉన్నాడేమో మనకు తెలీదు. So you're not tapping the hidden potential potentiality of youth. మీరు మాకు ఊడిగం చేయండి, ఐదు వేలకి ఊడిగం, డిగ్రీ చదువుకుని ఐదు వేల డిగ్రీ చదువుకుని ఐదు వేల రూపాయలు స్టార్టప్ చేసేవాళ్ళు ఉన్నారేమో. ఒక సైంటిస్ట్.
నేను సినిమాలో వర్క్ చేసేటప్పుడు నా నా దగ్గర అసిస్టెంట్లు వీళ్ళంతా ఉంటా ఉంటారు. వాళ్ళకి కానీ వాళ్ళకే దగ్గర దగ్గర పదహైదు వేలు ఇరవై వేలు ఉంటుంది జీతం. అలాంటిది ఒక గవర్నమెంట్ ఉద్యోగ పని నువ్వు చేస్తూ నెలకు ఐదు వేల రూపాయలు సంపాదిస్తున్నావంటే ఇస్తున్నావంటే నువ్వు ఏ ఏ ఏ ఉద్దేశంతో అసలు యువతని ఏం చేయాలనుకుంటున్నావు? వాళ్ళని ఎలా మార్చాలనుకుంటున్నావు? నువ్వు జైలుకి వెళ్ళావు కాబట్టి యువతను కూడా ఆ విధంగానే నీ మైండ్ సెట్ మార్చాలనుకుంటున్నావా? వాళ్ళు బాగుపడాలని లేదా? వేరే రాష్ట్రాల్లో విద్యార్థులందరూ చూడండి, స్టూడెంట్స్ చదువుకున్న తర్వాత వాళ్ళకి నెలకి ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ ఏపీలో పిల్లలు ఎట్లా ఎలా ఎలా తయారైపోయారంటే ఒక ఐదు వేలు ఐదు వేలు ఈ ఐదు వేలు జీతం గవర్నమెంట్ జాబ్ అంటే ఒక ఐదు వేలు ఐదు వేలకు కూడా గవర్నమెంట్ జాబ్ ఉందని అంటే షాక్ అయిపోతున్నారు. అది ఎక్కడైనా ఉందంటే మన ఏపీలో మాత్రమే. ఒక ఏపీలోనే గవర్నమెంట్ ఉద్యోగం వస్తే ఖచ్చితంగా ముప్పై, నలభై, యాభై, డెబ్బై వేలు దాకా ఉంటుంది జీతం అనేది. ఒక ఐదు వేలతో గవర్నమెంట్ ఉద్యోగం ఏదైనా ఉందంటే ఒక్క మన ఆంధ్రప్రదేశ్ తప్ప ఇంకెక్కడా లేదు. ఇది పవన్ అన్న, ఈ సలహా నువ్వు అనేది నువ్వు తీసుకో, ఇది నువ్వు స్పీచ్లో చెప్పు, ఖచ్చితంగా యువత అనేది అట్రాక్ట్ అవుతారు, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం అనేది ఉంటుంది. నేను చెప్పిన సలహా తీసుకో. అదే ఏం సలహా అంటే అదే నేను ఇప్పుడు చెప్పాను కదా, అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రమే అధికంగా ఉందని చెప్పారు కదా. అవును, అధికంగా ఉంది. అదే రాష్ట్రాలలో ఎక్కడైనా కానీ ఒక ఐదు వేల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగము ఐదు వేల రూపాయలు ఇచ్చే రాష్ట్రం ఏదైనా ఉందా? ఎక్కడే కానీ లేదు. అది ఒక ఏపీలోనే ఉంది. ఐదు వేల రూపాయలు అంటే అంతా సోమరిపోతనం చేస్తున్నారని అర్థం. ఈ పాయింట్ అనేది నువ్వు స్పీచ్లో కానీ చెప్తే కనుక గట్టిగా వాళ్ళకి తగులుతుందన్న. ఖచ్చితంగా నా నాకు తెలిసినంత వరకు అయితే ఈ స్పీచ్ నువ్వు తీసుకో, నా సలహా నువ్వు తీసుకో, నా అడ్వైస్ నువ్వు తీసుకో. ఈ స్పీచ్ అనేది నువ్వు రేపొద్దున మాట్లాడేటప్పుడు మీటింగ్స్లో ఖచ్చితంగా యూజ్ చేసుకో. ఖచ్చితంగా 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 నీకు యువత అనే వాళ్ళు బాగా అట్రాక్ట్ అవుతారు, నువ్వు ఎమ్మెల్యేకి గెలిచే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే వేరే రాష్ట్రాల్లో ఐదు వేలు ఉద్యోగం చేసే ఏ జాబ్ అనేది లేదు, ఎక్కడే ఇది లేదు అసలు, ఒక్క మన ఏపీలో మాత్రమే ఉంది. ఈ అడ్వైస్ అనేది తీసుకో అన్న, ప్లీజ్ అన్న, దయచేసి తీసుకో. ఖచ్చితంగా నువ్వు ఎమ్మెల్యేగా గెలుస్తావు. ఎందుకంటే మీ అభిమానిగా నేను చెప్తున్నాను, ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం అనేది నువ్వు ఉంటుంది. రేపు పొద్దున అవకాశం ఉంటే సీఎంగా కూడా గెలుస్తావు. ఖచ్చితంగా తీసుకో అన్న. ఎందుకంటే ఒక ఐదు వేల రూపాయలు జీతం అనేది వద్దు, ఆ జాబ్లో వద్దు మనకు. నేను వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా అదే వాలంటీర్ల జాబ్ పెట్టి కావాలంటే మీకు ఇరవై వేలు ఇస్తాను, నేను ఇంకో పని కల్పిస్తా. అంతేగాని ఐదు వేల రూపాయలు నేను ఇవ్వనని చెప్పు. అంటే నేను తీసేస్తాను చెప్పమాకన్నా, మా వాలంటీర్లు మొత్తం తీసేస్తానంటే మళ్ళీ యువత అనే వాళ్ళు అట్రాక్ట్ అవ్వరు. నువ్వు ఏం చెప్పాలంటే ఐదు వేల రూపాయలు జీతం ఇస్తానని చెప్పాలి. వాళ్ళు ఇస్తున్నారు, నేను ఐదు వేలని ఒక పదివేలకు పెంచుతాను, అంటే పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు చేస్తాను అని చెప్పాలి. దాంతోపాటు మీరు వేరే జాబ్కి వెళ్ళాలన్నా కానీ అవకాశం అనేది నేను ఇస్తాను, కోచింగ్స్ అవన్నీ నువ్వు ఫ్రీగా తీసుకోవచ్చు, గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చే లబ్ధి అనేది మీరు డైరెక్ట్గా మీరు తీసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి మీరు ఎలిజిబుల్గా ఉంటారు అని ఇట్లా అడ్వాంటేజెస్గా నువ్వు యాడ్ చేసి చెప్పావంటే ఖచ్చితంగా యువత అనే వాళ్ళు వాలంటీర్లుగా వర్క్ చేసేవాళ్ళు మీకు అట్రాక్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. లేదు నేను మొత్తం తీసేస్తానంటే మళ్ళీ జగన్ వైపే వెళ్తారు. నా మాటని నేను ఇచ్చే సలహా ఏంటంటే వాలంటీర్ల ఉద్యోగం నేను కొనసాగిస్తాను, కాకపోతే నేను ఐదు వేలు ఇవ్వను, పదహైదు వేల నుంచి ఇరవై వేలు ఇస్తానని చెప్తే ఖచ్చితంగా వాలంటీర్లు అందరూ మీకు అట్రాక్ట్ అవుతారన్న, లేదంటే అట్రాక్ట్ అవ్వరు. నా మాటని ఈ సలహాను తీసుకొని యూస్ చేసుకుంటే మంచిది. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా ఈ వీడియో చూసినట్లయితే pawan kalyan వారి అభిమానులు అయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి అతనికి రీచ్ అయ్యేంత వరకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ సలహా అనేది వాళ్ళకి తెలియాలి. అట్లీస్ట్ pawan kalyan అభిమానులన్నా ఒకవేళ వింటే ఈ నేను చెప్పిన అడ్వైస్ అనేది మీరు విన్నట్లయితే, మీకు నచ్చినట్లయితే మీకు వాళ్ళకి చేరే విధంగా చేయండి ప్లీజ్. ఎందుకంటే pawan kalyan అన్న ఈసారన్నా కనీసం ఎమ్మెల్యేగా గెలవాలి, అదే మన ఆశయం, ఆశ కూడా. Thank you friends.
చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.